లిటరల్లీ నేను చాలా ఇయర్స్ తర్వాతే మా ఫామ్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ చూస్తే ఏదో ఒక అడవిలోకి వెళ్ళి మన ఫామ్ ఉందా అనిపిస్తుంది. ఎలా ఉంది చూసారా, మా ఫామ్ చుట్టూ అడవే. సో ఇక్కడ పికాక్స్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూడు, కనిపిస్తే గుడ్ లక్ అని మా డాడీ అన్నారు. సరే అని చెప్పి వెళ్ళానా, నేను కెమెరాలో క్యాప్చర్ చేయకముందే అవి ఒక్కసారిగా పైకి ఇలా జంప్ చేసి వెళ్ళిపోయాయి. ఒకవేళ కనిపిస్తే. బట్ ఒక్కసారిగా అక్కడ చూసిన తర్వాత నాకైతే చాలా హ్యాపీ అయిపోయింది. సో ఇంకా ఎలాగో వచ్చాం కదా, మొత్తం ఒకసారి తిరిగినట్టు ఉంటుంది అని చెప్పి వెళ్తూ ఉన్నాను. వెళ్తూ ఉంటే ఒక చిన్న లోయలాగా కనిపించింది నాకైతే. చెట్లు చూసారా, ఇలాంటి ప్లేస్లో నేను ఎప్పుడూ వెళ్ళలేదు. అండ్ నేను, మా తమ్ముడు, నా కూతురు ముగ్గురు వెళ్ళాము. ప్లేస్ అయితే అదిరిపోయింది. ఇక్కడ నెమళ్ళు అరుస్తూ ఉంటే ఆ సౌండ్కి గూస్ బంప్స్, అంటే లిటరలీ మనం చూడం కదా ఎప్పుడు అంత రీసౌండ్. సో ఒక్కసారిగా చూసేసరికి అంటే అదొక హ్యాపీనెస్ అనే చెప్పచ్చు. అంత హ్యాపీ అయిపోయాను నేనైతే. అండ్ మనం ఎప్పుడు జూ పార్క్స్లో చూసుంటాం కానీ ఇంత వైల్డ్గా అరవడం నేను ఎప్పుడు చూడలేదు. అండ్ చూసిన తర్వాత నాకైతే చాలా హ్యాపీ అయిపోయింది. మా పాప అయితే mummy peacock, mummy peacock, mummy అంటుంది, కానీ నాకు కనిపించడం లేదు. ఇంకేం చేస్తాం, బట్ కనిపించింటే బాగుండు అనిపించింది. అక్కడ ఎగిరిపోవడం మా తమ్ముడు చూశాడు, మేమైతే చూడలేదు. బట్ ఓకే, హ్యాపీ, ఆ Sounds అయినా విన్నాం కదా అనిపించింది. ఓకే, మీ ఫామ్లో నెమళ్ళు ఉంటే మీకు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయడం మర్చిపోకండి.